తనకు ప్రీతి కాబట్టి త్రిశూలం మీద ఎత్తి ఉంచుతాడు అని శాస్త్రవాక్కు. అంత ప్రీతి పరమేశ్వరుడికి. ఆయనకి అంత ప్రీతిపాత్రమైనవి లోకంలో నాలుగున్నాయని చెప్తారు. గౌరీ యొక్కతే ఆకాశ గంగ యొక్కతే, కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే, నలుగురును శంకరునకు భీమనాయకునకు రాణి వాసంబులను రాగ రసము పీర్మి అంటారు. పరమశివుడికి భార్యతో సమానమైనంత ప్రేమ చూపించేవి నాలుగుట. గౌరీ యొక్కతే, గౌరీదేవి అంటే ఆయనకి అంత ప్రేమ. ఆకాశ గంగ యొక్కతే, ఆ జటాజూటంలో ఆయన పట్టి కట్టినటువంటి ఆ ఆకాశ గంగ అంటే ఆయనకి అంత ప్రీతి. గౌరీ యొక్కతే ఆకాశ గంగ యొక్కతే, కాశీ యొక్కటి దక్షిణ కాశీ యొక్కతే, కాశీపట్టణం అంటే ఆయనకి అంత ప్రీతి. అట్లాగే దక్షిణ కాశీ దక్షారామ క్షేత్రం అంటే ఆయనకు అంత ప్రీతి. ఈ నాలుగు కూడా శంకరునకు లోకనాయకునకు రాణివాసంబులను రాగ రసము పీర్మి. ప్రేమలో గౌరీదేవి పట్ల ఎంత ప్రేమతో ఉంటాడో అంత ప్రేమతో ఉంటాడట. అటువంటి కాశీపట్టణానికి ఈ సోమవారం నాడు వెళ్ళి నిజంగా అక్కడ కళ్యాణం జరుగుతున్నా మనందరం దేవాలయ ప్రాంగణంలో కూర్చుని ఇంత హాయిగా దర్శనం చేసుకునేటటువంటి భాగ్యం అంత తేలికగా లభ్యం అవుతుందో లేదో నా ఊహకు అందదు. కానీ మనమున్న చోటికే ఇవాళ కాశీ విశ్వనాథుడి విశాలాక్షితో కలిసి వచ్చి కళ్యాణ కార్యక్రమాన్ని స్వీకరించి మనని అనుగ్రహిస్తున్నాడు అంటే అది మనందరం చేసుకున్న భాగ్య విశేషం. విశేషించి bhakthi tv వారు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనందరం కూడా ఉన్న చోటనే ఉండి క్రమశిక్షణతో ఆ కార్యక్రమాన్ని చూసి తరించడానికి అవకాశం కల్పించారు. ఇంత మంచి కార్యక్రమాన్ని, ఇంత గొప్ప దీపోత్సవాన్ని, ఇటువంటి కళ్యాణ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసి ఇంత శ్రమ కోర్చి ఇంతమందికి అభ్యున్నతి కల్పిస్తున్నటువంటి bhakthi tv వారికి నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనల్ని, ఆశీర్వచనాల్ని తెలియచేస్తూ మనందరం కూడా సంస్కారవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఒక దీపం తాను కాలుతూ కూడా తన కింద చీకటి ఉన్న చుట్టూ అందరికీ ఎలా ప్రకాశమిస్తుందో, మన శరీరము క్లేశపడినా మనసు క్లేశపడినా కొంత త్యాగం చేయవలసి వచ్చినా వెరవకుండా సమాజం కోసం బ్రతికామన్న తృప్తి కలిగేటట్టు త్యాగబుద్ధితో అందరం ఒక్కటే అని ఒకరి కొరకు అందరూ, అందరి కొరకు ఒకరు అన్న సిద్ధాంతంతో కలసి మెలసి బ్రతికేటటువంటి రోజు రావాలి. అదే కాశీపట్టణంలో శంకరాచార్యుల వారు చెప్పింది. అన్నపూర్ణ దగ్గరికి వెళ్ళి నాకన్నం పెట్టమని అడగలేదు. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అన్నారు. అమ్మా అన్నపూర్ణ, నువ్వు మా అమ్మవి, విశ్వనాథుడు మా తండ్రి, మూడు లోకాలు నా బంధువులు, అన్నం పెట్టన్నారు. అంటే ఆయన నాకు పెట్టు అనలేదు, ఆయన సన్యాసాశ్రమం, ఆయన నాకొక్కడికి పెట్టనలేదు, మూడు లోకాలు నా కుటుంబం అమ్మ అన్నం పెట్టన్నారు. శంకరాచార్యుల వారి యొక్క ఉదార స్వభావం మనందరికీ అలవాటై సంస్కార దీపాలుగా సమాజంలో వెలుగుతూ సమైక్యతాభావంతో ఏ అరమరికలు లేకుండా.